హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
బరాబర్ అడుగుతారు, అక్క అలా పోలే అంటారు, ఇట్లానే అంటారు కుల్లా కుల్లా.
సో, ఓకే. పోనీ అంటే ఈ కంటెంట్ గురించి మాట్లాడుకుంటే స్టార్టింగ్‌లో మంచిగానే నీ వీడియోస్ ఉన్నాయి. ఓకే. ఇలాంటి కంటెంట్ ఎంచుకోవాలంటే కొంచెం ధైర్యం చేయాలి. సో, పేరెంట్స్ మనకంటూ ఫ్యామిలీ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మనతో డైరెక్ట్‌గా మాట్లాడలేని ప్రతి ఒక్కరు కూడా పేరెంట్సో లేకపోతే పిల్లలో, అక్క, తల్లి, చెల్లి అనే మాటలే వస్తాయన్నమాట. సో, ఒకసారి ఆలోచించావా వాళ్ళకి నా వల్ల ప్రాబ్లమ్ అవుద్దేమోని?
బొచ్చువి నాకేం పరగబడదు, ఎందుకంటే నాకు మా అక్కలకి వాళ్ళ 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 లైఫ్లు నాకు సంబంధం లేదు. మా అమ్మని అడుగుతారేమో, అమ్మని అడిగితే అమ్మ ఈ రోజు నిన్నగాక మొన్న అయితే నా లైఫ్లోకి రాలే. ఫస్ట్ నేను మంచి వీడియోలు చేసినప్పుడు తెలుసు, నేను కష్టాలు పడ్డప్పుడు తెలుసు, నేను నన్ను చిన్నప్పటికెళ్ళి చూసి నన్ను పెంచింది కాబట్టి ఆమెకి ఏం ఉండదు, అరే ఏం ఉండదు, ఏం చింత ఉండదు.
ఇప్పుడు ఏమన్నది మీ అమ్మ ఎప్పుడైనా చూసిందా వీడియో?
ఏదో చూడదు, మస్తు చూస్తుంది.
ఏమన్నది?
ఏమందు ఏమంటది, చేసుకో. ఎవరైనా సరే తల్లిదండ్రులు మనకు నచ్చింది చేయమంటారు కానీ వాళ్ళకి నచ్చింది చేయమంటారా?
ఎక్కువగా వాళ్ళకి నచ్చిందే చేయమంటారు.
వాళ్ళకి నచ్చింది చేయాలంటే ఎప్పటికీ వాళ్ళు ఉంటారా మళ్ళీ మన తోడికి?
మీరుంటారని గ్యారంటీ ఉందా?
నేనుండను, వాళ్ళు ఉండరు. కాకపోతే బట్ ఎవడికి నచ్చింది వాడికి చేయాలి. చిన్న లైఫ్ ఇది, దా లైఫ్కి ఎవడికి నచ్చినట్టు వాడు బతకాలే.
ఎవడికి నచ్చినట్టు వాళ్ళు బతకాలి, కాదనట్లేదు. బట్ సొసైటీలో అంటూ కొన్ని ఎథిక్స్ ఉంటాయి.
సొసైటీలో ఏందది ఎథిక్స్ ఉంటాయి, ఇథిక్స్ ఉంటాయి, బౌండరీస్ ఉంటాయి, క్రాస్ చేస్తున్నావు అని చెప్పేసి అంటారు కదా. మరి ఇదే జనాలు, మరి ఇదే జనాలు ఎంతమంది ఊర్లలో కష్టాలు పడుతురు, లేకపోతే ఊర్లలో కాదు సిటీలోకి వచ్చి పొట్ట చేత పట్టుకొని వచ్చి రోడ్డు పక్క పొట్టు పడుకున్నోడికి ఈ జనాలు ఇంత అన్నం పెట్టారు ఎందుకు? లేకపోతే ఒక ఇల్లు లేక కూడా రోడ్డు పక్క పొట్టు పడుకున్న వాళ్ళకి మరి పిలిచి షెల్టర్ ఇయ్యరు ఎందుకు? ఎందుకు అడగరు ఇవన్నీ మీరు?
ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది కదా దానికి సంబంధించి.
అరే బాయ్, ఎప్పుడో ఇచ్చేదాని గురించి మాట్లాడద్దు నా తాన, ఇప్పుడు ఇస్తురా.
ఇప్పుడు కూడా అవుతున్నాయి కదా!
ఇప్పుడు నేనే పొట్ట చేత పట్టుకొని వచ్చిన అబ్బా, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన రోడ్డు నాకు ఎక్కడ షెల్టర్ ఏడా దొరకలా, రోడ్డు మీద ఉన్నా నేను, నా దగ్గర పైసా లేదు, పలుకుబడి లేదు, ఏమీ లేదు. నాకు వాడొచ్చి పెడతాడా బయటోడొచ్చి? అది చెప్పు నువ్వు.
అంటే నేనంటుంది ఓకే. నువ్వు ఆ కంటెంట్ ఓకే. ఈ కంటెంట్ విషయమే ఇప్పుడు నువ్వు కొన్ని రోజులు చేస్తూ చేస్తూ మంచి కంటెంట్ ఉంటే మంచి పేరు వస్తది కదా! ఇప్పుడు దీనివల్ల మీ చుట్టుపక్కల ఉన్న నలుగురు ఉంటారు. ఆ నలుగురు ఏమనుకుంటారని లేదా నీకు?
నలుగురు నా చుట్టుపక్కల నలుగురు ఉంటారు, లేకపోతే సిటీలో నలుగురు ఉంటారు, లేకపోతే బయట నలుగురు ఉంటారని నేను నలుగురు కోసం బతకలేను. నాకు నచ్చింది నేను చేస్తున్నా, నాకు నచ్చిన వేలో నేను వెళ్తున్నా. ఇప్పుడు నాకు కూడా కొంతమంది చేసే, నేను స్క్రీన్ మీద బూతులు మాట్లాడుతున్నా అని అంటురు కదా, కుల్లా కుల్లా మాట్లాడితే నచ్చుతలేదు జనాలకి. నాకు కొంతమంది నచ్చరు. ఎట్లా అంటే ఒకరిని చేసుకుంటారు, వాడిని ఇష్టపడతారు, ఇంకొకరిని చేసుకుంటారు. ఒక పోరడు ఉన్నాడంటే ఒకదాన్ని లవ్ చేస్తాడు, ఇంకొక 10 మందితో తిరుగుతాడు. నాకు కూడా ఇట్లాంటివి నచ్చవు. మరి నేను ఆపమంటే ఆపుతారా వాళ్ళు?
అంటే ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నావు నువ్వు. నువ్వెలా ఉందంటే నా ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం అని అంటున్నావు.
ఇప్పుడు అదేనా
ఎంత నీ లైఫ్ అయినా ఇక్కడి నుండి హైదరాబాద్ వెళ్ళాలి, హైదరాబాద్ నుండి మీ ఊరు వెళ్ళాలంటే ఒకటే రూట్ ఉంటది. చుట్టూ తిరిగి ఎవడు వెళ్ళడు కదా! నువ్వు రాంగ్ రూట్‌లో గట్రా వెళ్ళవు కదా!
నేను రాంగ్ రూట్ లోనే వెళ్తా, నేను చుట్టూ తిరిగే వెళ్తా, లేకపోతే స్ట్రైట్గా వెళ్తా. ఎందుకంటే నాకు ఇక్కడ ఏదనిపిస్తే నేను అదే చేస్తా.
ఇప్పుడు మనం లెఫ్ట్‌లో వెళ్ళమంటారు. లెఫ్ట్‌లోనే వెళ్తాం. రైట్‌లో నువ్వు వచ్చి లెఫ్ట్‌లో వెళ్ళాల్సింది రైట్‌లో వచ్చినావనుకో, సో పోలీసులు తీసుకెళ్ళి అక్కడ ఏస్తారు. ఉంటాయి కదా!
అవును, నేనే ఇప్పుడు ఏ రూల్స్ ఉన్నాయి, ఏం రూల్స్ ఉన్నాయి, ఏం చేసింది?
కొన్ని కొన్ని రూల్స్, కొన్ని ఎథిక్స్ ఉంటాయి కదా! ఏ రూల్స్ లేవు? నువ్వు నీ కంటెంట్ సొసైటీకి నువ్వేం చేసినావు?
అరే సొసైటీ ఏం చేసింది అది చెప్పు. నేనేం చెయ్యలేదు, నేను చెయ్యలేదు కాబట్టి నాకు నచ్చినట్టు చేస్తున్నా.
ఫస్టు ఆ! నువ్వు ఒక వీడియో పెట్టావు. ఐడియా ఉందా?
ఏ వీడియో?
అవులేగాళ్ళు అందరూ అదర్ కంట్రీ అక్కడికెళ్ళిపోతారు. అక్కడ ఎవడో చచ్చిపోయినా సావదొబ్బినా తెలీదు. డబ్బు సంపాదించుకుందాం అని దొబ్బేస్తారు.
అవును, మరి అదొక మెసేజ్ పాస్ చేసిన.
అదే చెప్తున్నా. నీకు ఇండియాలో ఎలా బతికినా, ఎలా ఉన్నా నీకు పర్లేదు. అదర్ కంట్రీస్ వెళ్ళేసరికి ఎన్ని ఎన్ని రిస్ట్రిక్షన్స్ వస్తున్నాయో తెలుసు కదా!
నేను వెళ్తలేను కదా, నాకెందుకు చెప్తున్నావు గీ ముచ్చట?
మరి ఇదే ఉన్నావు కదా! ఏపీలో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇక్కడ ఉన్నావు కదా!
నేను తెలంగాణలో ఉన్నా. అయితే నేను చెప్పేది విను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అందరికీ ఏం చెప్పిన అంటే, ఆస్తి మురుడు ఆశబారడు అన్నట్టు పక్క దేశాలకు పోకురి, గల్ఫ్ కంట్రీస్కి పోకురి, ఈడనే బతకండి, కలో గంజ కలిసి తాగండి, పండుకోండి, పెళ్ళం పిల్లలతో చక్కగా ఉండురి, పక్క దేశాలు పోకురి అని చెప్తున్నా నేను. ఇంకేం చెప్తున్నా నేను? నేను ఎన్నో మంచి కంటెంట్లు తీసినా మళ్ళా గవెందుకు చూస్తా లేరు?
అంటే చూస్తున్న కంటెంట్‌కి నువ్వు ఎక్కువ డోస్ పెంచుతానువా?
అరే చూస్తేనే కదా జనాలు ఏం చేస్తురు, ఇది చెయ్యొద్దు అది చెయ్యొద్దు అని ఆపుతున్నా. పైసలు ఏమి ఇస్తలేరు కదా నాకు.
ఇప్పుడు ఒకటి హానెస్ట్‌గా ఒకటి మాట్లాడుకుందాం.
మాట్లాడు.
సాంప్రదాయంగా చీర కడితే ఒక 1000 వ్యూస్ ఎళ్తాయేమో. అది మొత్తం తీసిస్తే 1,00,000 వ్యూస్ ఎళ్తాయి. అలాగని తీసి తిరగం కదా!
ఇప్పుడు తీసి తిరగవుగా అంటే నేను తీసి తిరుగుతానా? ఇప్పుడు నా కంటే ఒక్క నిమిషం, తీసి తిరిగితే అంటే నేను తీసేమన్నా తిరుగుతున్నానా జనాల్లో? అరే ఇట్లా చెప్తున్నా విను, కొంతమంది గింత గింత బట్టలు వేసుకొని తిరుగుతురు, మరి వాళ్ళెందుకు చెయ్యరు మీరు?
నేనంటుంది కంటెంటు
వాళ్ళెందుకు అడగరు? నన్నెందుకు అడుగుతురు ఇంతగానం?
నేను అంటుంది ఇప్పుడు మనం కంటెంట్ గురించి మాట్లాడతాను. ఇప్పుడు బట్టల గురించి అన్నావు.
నువ్వు చీరిప్పేసి తిరుగుతావా అంటే నువ్వు తిరిగితే నేను కూడా తిరుగుతాం అలా.
ఇప్పుడు మనం అనేది ఏంటంటే సొసైటీ ఇప్పుడు మనది పెరుగుతుంది. అర్థమైందా? మెచ్యూర్ కంట్రీగా మారుతుంది. సో,
అవ్వకోక నేనేం చేస్తున్నా?
మెచ్యూర్ కంటెంట్ మారుతున్నప్పుడు కొంచెం అవి మారుతాయి.
ఏం మారుతాయి?
అర్థమైందా?
ఏం మారినాయి?
ఏం మారలేదు చెప్పు.
ఏం మారినాయి?
ఏం మారలేదు?
పేదల ఆకలి పోర్లు మారినాయా? లేకపోతే ఏమైనా కొలువులు దొరుకుతున్నాయా? ఏం మారినాయి? మారినాయి మెచ్యూరిటీ కంటిన్యూ అయింది, అది మెచ్యూరిటీ రాజ్యాలు అయిపోయినాయి.
కంట్రీ.
రాజ్యాలు మస్తు రాజ్యాలు అయినాయి అంతే.
నువ్వు అదే భ్రమలో బతుకు మళ్ళా.
కానీ నీకెందుకు మగాళ్ళంటే అంత కోపము?
మగాళ్ళంటే నాకు నచ్చదు, చిన్నప్పటి నుండి నాకు చిరాకు అంతే.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళు ఎట్లుంటారంటే చిన్న పిల్లని కూడా ఎత్తుకున్నప్పుడు ఏదో ఒక ఇదితో ఎత్తుకుంటారనే నా టాటు.
నిన్ను అలా ఎవరైనా ఎత్తుకున్నారా?
ఎత్తుకున్నారు మా బావ వాళ్ళు. ఎత్తుకున్నప్పుడు కొంచెం ప్రైవేట్ ప్లేస్లో అక్కడిక్కడ చేతులేస్తు, అందుకని నాకు నచ్చరు
అంటే మగాళ్ళందరూ అలాగే ఉంటారా?
అందరంటే. మొన్న కూడా ఒక అమ్మాయిని పాడు చేసి ఉండే కదా ఆంధ్రాలో, 2-3 రేపులు జరుగున్నాయి. ఎవరిని నమ్ముతాడు చెప్పు.
2, 3, 2, 3. నువ్వు ఆ 2, 3 చూస్తాను. మిగతా మగాళ్ళు ఉన్నారు కదా!
అది కూడా నేను కూడా జాబ్ చేసిన, నేను కూడా పని చేసిన, నేను కూడా వర్క్ చేసిన, నేను కూడా అన్ని చూసిన. ఎట్లుంటారు మగోళ్ళు మన సైడ్, ఎట్లుంటారు, కమిట్మెంట్లు అడుగుతారా లేకపోతే అడగరా, ఇవన్నీ ఎవరికి తెలీదు.
హ్మ్.
తెలీదు అవన్నీ. ఇప్పుడు ఒక ఆడపిల్ల బయటకు వచ్చి మాట్లాడింది అనుకో, ఇదేం చేసిందో వాడు అదే చేసిండు అంటారు. ఇప్పుడు అంటున్నావు కదా మెచ్యూరిటీ ఏందది కంట్రీ అయిపోతుంది, మెచ్యూరిటీ కంట్రీ అయిపోతుంది, ఆ కంట్రీ అయిపోతుంది అని అంటున్నావు కదా.
కంట్రీ.
ఇదే కంట్రీలో గొంతిప్పి మాట్లాడితే ఎంత బురద జల్తారో అని ఏ ఆడపిల్ల నోరిప్పదు. పడ్డోడి మీద 10 రాళ్ళు పడేస్తారని.
నువ్వు నువ్వు ఒక మాట చెప్తా అబ్బా! నేను. నీ మాటలు చూస్తే ఓకే. కొంచెం మైండ్‌గా, మెచ్యూర్డ్‌గా మాట్లాడుతున్నావు. బట్ నీ కంటెంట్ ఎందుకు అంత చండాలంగా ఉంది?
ఏం కంటెంట్? నేను మాట్లాడుతున్నా, కుల్లా కుల్లా మాట్లాడుతున్నా.
అరే బూతులు మాట్లాడాల్సిన అవసరం ఏంటి చెప్పు నీకు?
బూత్
నీకెందుకు? ఇప్పుడు ఇదే మాటలు సొసైటీ గురించి ఒక ఒక ఏదో ఫర్ పీపుల్ గురించో లేకపోతే మాట్లాడు. నీ గొంతేదో అక్కడ విప్పు.
కాంట్రవర్సీ, ఆడ కాంట్రవర్సీ ఉండదు. ఏం మాట్లాడవు, పుల్కాల మాటలు మాట్లాడతావు, అవి వచ్చి వింటాడా ఎవడన్నా?
హ్మ్. అది ఒకరోజు కాకపోతే ఇంకో
ఆయంత వానికి అర్థం, అరే ఆయంత అర్థమవుతుందా? నేను ఒక మెసేజ్ పాస్ చేయాలనుకుంటున్నా జనాలకి, అప్పుడు వాళ్ళు వింటారా? గది చెప్పు, నువ్వు గా ముచ్చట చెప్పు ఫస్ట్.
వినరా? వినరా?
ఎవరు వింటారు?
వినరని నువ్వెందుకు అనుకుంటున్నావు?
ఇప్పుడు నేను ఒక మాట బూత్ మాట్లాడితే ఇదేదో వల్గర్ మాట్లాడుతుంది, అబ్యూజ్ వర్డ్ మాట్లాడుతుంది అని వచ్చి ఓపెన్ చేసైనా ఆ మెసేజ్ చూస్తారు అన్నట్టు. నేను పాస్ చేసిన మెసేజ్ చూస్తారు, అది వాళ్ళకే ప్లస్ అవుతుంది. నాకేమో పైసలు వస్తున్నాయి, లేకపోతే కట్టలు వస్తున్నాయి, లేకపోతే ఇట్లా చేయమని ఎవరైనా చెప్తురా? ఎవరు చెప్తలేరు కదా.
సరే ఇప్పుడు నువ్వు అబ్బాయిలంటే నాకు నచ్చదు. అసలు మగాళ్ళంటేనే నచ్చదంటావు. మరి పెళ్లి ఎలా చేసుకుంటావు?
పెళ్లి చేసుకుంటావా అంటే నాకు దగ్గర నాకు దొరికినప్పుడు నేను ఖచ్చితంగా చేసుకుంటా.
అబ్బాయినే చేసుకుంటావా?
అబ్బాయినే చేసుకుంటా. నేనేమైనా తేడానా ఏంటి అమ్మాయిని చేసుకుంటా?
మరి ఏదో ఒక వీడియోలో అబ్బాయిని చేసుకోను నాకు అని తేడాగా మాట్లాడినావు.
అబ్బాయిలో ఉండ అవసరం లేదు, పెళ్లి చేసుకుంటే ప్రెగ్నెంట్ అవ్వనీకి అని అన్న. అంటే ఎట్లయినా అవ్వచ్చు అని చెప్పిన, సరోగసి మదర్ అవ్వచ్చు, ఇంకా చాలా విధాలుగా ఉన్నాయి, ఎట్లయినా అవ్వచ్చు అన్న. ఎందుకన్నా అంటే ఆ కష్ట ఇప్పుడు ఒకరికొకరు లాక్ చేసినట్టు ఆ దాంట్లో ఉండడం కంటే, ఆ జోన్లో ఉండడం కంటే ఆ జోన్లో ఉండకపోవడమే బెస్ట్ కదా.
ఇప్పుడు నువ్వు ఆ అగ్రెసివ్‌లో మాట్లాడి ఏదైనా ఒప్పేసుకుంటావు. అర్థమైందా? లాస్ట్ interview లో నేను చూసా.
ఏందది?
చూస్తే నువ్వు అబ్బాయిని చేసుకుంటావు, నేను అబ్బాయిని చేసుకుంటా. అమ్మాయివా? అమ్మాయిని కాదు. మధ్యన గే అంటే ఏమో అవ్వచ్చు అన్నట్టు మాట్లాడు.
అవు మళ్ళా నీ తేడానే మరి అనుకో, మరి నువ్వు అంటున్నావు కదా.
నేను అనలేదు. నువ్వే ఒక interview లో అన్నావు. మర్చిపోయినట్టున్నావు. నేను కాదు.
నేను మర్చిపోలే, నేను అన్నా, ఆమె అన్నది కాబట్టి నేను అన్నా.
ఆ! మరి నువ్వనేది అంటే తేడానా?
తేడానా? తేడాలా కనిపిస్తున్నా?
నాకైతే అలా కనిపించలేదు. బట్ తేడానా అని నీ వర్డ్స్ అలా ఉన్నాయి కదా!
సరే మళ్ళీ నువ్వు అనుకో, తేడా నువ్వు అనుకో, నాకు బొచ్చు బీ పరగబడదు.
నేను అనుకోవడం కాదు. నువ్వు చెప్తున్నావు. నువ్వు
నాకు గింత కూడా పరగబడదు. నువ్వు అనుకో, నీకు అనిపించింది అనుకో. నేను చేసే పని వల్ల 100 మంది 100 రకాలు అనుకుంటారు. అప్పుడు నాకు ఎవరితో ఏ పరగబడదు.